రాజానగర నియోజకవర్గం కేంద్రంగా రాజ్యాంగాన్ని పరిరక్షించండి అనే నినాదంతో మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ నిలిపివేయాలని, ఎస్సీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు పెంచాలని, ప్రైవేటు సంస్థలతో రిజర్వేషన్లు అమలు చేయాలనే డిమాండ్తో మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రమైన రాజానగరంలో అన్నదాస అన్నదాన సత్రం నుండి సూర్యారావుపేటలో అంబేద్కర్ విగ్రహం వరకు ప్రదర్శనగా జరిగింది. వక్తలు మాట్లాడుతూ దేశంలో వేల సంవత్సరాలుగా కనీస మానవ హక్కులు కోల్పోయిన ఈ దేశ మెజారిటీ ప్రజలకు సమస్త హక్కులు కల్పించిన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రిపబ్లిక్ డే సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగ పీఠిక భారతదేశ ప్రజాస్వామ్యానికి గుండె అని పోస్టర్ ప్రదర్శించారు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తున్న మనువాద పాలకుల రాజ్యాంగ వ్యతిరేక విధానాలను అడ్డుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వేలాది సంవత్సరాలుగా మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో త్యాగాలు కోర్చి ఎన్నో హక్కులు, కనీస మానవ హక్కులు లేనటువంటి దేశ ప్రజలకు ఆయన అనేక త్యాగాలు కోర్చి మనకి భారత రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు పొందుపరిచారు. ఈ రోజుని ఈ భారత రాజ్యాంగం పొందుపరిచినటువంటి హక్కుల్ని మెజార్టీ ప్రజలు అనుభవిస్తున్నారు, వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు అన్న అక్కసుతో ఈ మనువాద పాలకులు భారత రాజ్యాంగాన్ని ఆయన పొందు రూపొందించినటువంటి హక్కుల్ని కాలరాయాలని ఒక పగడ్బందీ కుట్రతో ఈ మన అందరినీ ముక్కలు ముక్కలుగా విభజిస్తూ రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. ప్రజలారా, మనం భారత రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి. భారత రాజ్ భారత రాజ్యాంగం గురించి, భారత రాజ్యాంగానికి మన ఇంట్లో కాస్త చోటు ఇవ్వాలి. భారత భారత అంబేద్కర్ కేవలం ఏప్రిల్ ఫోర్టీన్ లేకపోతే డిసెంబర్ ఆరు వర్ధంతి రోజునమే మాత్రమే కాకుండా ప్రతిరోజు అనుదినము ఆయన ఆలోచనలో మనం నడవాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే ఈ దేశంలో మనువాది చాలా బలమైన వాడు. ఈ మనువాదాన్ని అరికట్టాలంటే భారతదేశంలో ఈ భారతదేశానికి అంబేద్కర్ ఒకడే శరణ్యం, అది గుర్తుపెట్టుకోవాలి. అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి శరణ్యం. అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి మార్గము. ఈ ప్రజాస్వామ్య భారతదేశాన్ని కాపాడుకోవాలంటే నువ్వు అంబేద్కర్ వెంట నడవాల్సిందే. ఈ భారతదేశంలో ఈ ప్రజాస్వామ్యం, నీకు హక్కులు, ఈ ప్రజలందరూ నీకు కావాల్సిన కనీస హక్కులు పొందాలంటే భారతదేశంలో అంబేద్కర్ ఒక్కడే మీకు దిక్చూచి. అందుకని ప్రజలారా, అంబేద్కర్ అంటే హక్కులు, అంబేద్కర్ అంటే ఆత్మగౌరవం, అంబేద్కర్ అంటే ఉద్యోగం, అంబేద్కర్ అంటే సంపద, అంబేద్కర్ అంటే విప్లవం, అంబేద్కర్ అంటే సమానత్వం మీరు గుర్తెరగాలి. అంబేద్కర్ కేవలం వీధి చివరి ఉండేటువంటి విగ్రహం కాదు. అంబేద్కర్ అంటే మానవ హక్కుల ప్రదాత, విము విముక్తి ప్రదాత. ఈ దేశంలో ప్రజలందరూ అంబేద్కర్ బాటలో నడవాలని ఈ సందర్భంగా ఈ ఈ ప్రజలందరినీ చైతన్యపరచాలనే ఉద్దేశంతో రిపబ్లిక్ ఆరు డిసెంబరు ఈ నిజానికి ఒక విషయం చెప్పి ముగిస్తాను. భారతదేశానికి భారతదేశానికి రాజ్యాంగము గాంధీకి సంబంధం లేదు. గాంధీ నలభై ఎనిమిదిలో చనిపోతే భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఆమోదంలోకి వచ్చింది. గాంధీకి రిపబ్లిక్ డేకి సంబంధం లేదు. ఈ రిపబ్లిక్ డే అనేది భారత రాజ్యాంగం పొందుపరిచినటువంటి, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. అందుకని ప్రజలారా, ఇది మనువాద ఉచ్చులో పడకండి. భారత రాజ్యాంగాన్ని చదవండి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు నడవండి, మన హక్కులు మనం సాధి సాధించుకోండి. ఈ సందర్భంగా మనం ఇక్కడ వచ్చినటువంటి ప్రతి మిత్రులకి, ప్రతి సోదరులకి అందరికీ ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటూ ఇక్కడ నుంచి మనం సభనే ముగించేస్తున్నాం. Thank you.
Okay, అందరూ పట్టుకుని పట్టుకుని అలా పట్టుకుని పట్టుకుని వెనక్కి అందరూ అక్కడే ఉన్నాయి కదా అన్నీ, వెంటనే ఎలా పట్టుకుని బ్యానర్ తీసేయక ఇంకా అన్నా పట్టుకుని పోదాం.
మొన్న మా పోయిన వారం రాలేదు.
రండి రే బాబా, జెండాలు తీసుకో.
చెప్పాను ఇది ఉంటది యూకేలో వెళ్ళదు కదా.
లేదు మన మన కుర్రోళ్ళు జెండాలు తీసుకొని, జెండాలు ఏది దీనిది జెండాలు వేసినా జెండాలు ఇలా పెడితే ఎలాగ మరి ఎలా పట్టుకు ఎవరు పట్టుకెళ్తారు ఇప్పుడు?
ఏంటి
తమ్ముడు రే బాబు, ఈ జెండాలన్నీ కట్టకట్టి అన్నీ తీసుకుని ఎక్కడి నుంచి అక్కడ పట్టుకుపోదాం, మళ్ళీ పెట్టుకుని పట్టుకుని పోదాం, అందరూ వాళ్ళు పట్టుకుని పోదాం. తలో జెండా పట్టుకోండి, పెట్టుకుని అలా నడుచుకుని పట్టుకుని పోదాం. ఈ జెండాలు ఇంకా ఇంకా జెండాలు ఉన్నాయి. ఇది ఎవరిది? ఇది సెల్ బాబు, సెల్ క్లోజ్ చేయలేదు పాపం మనవాడు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవానికి దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసలు మన కుంకి రమేష్ అన్న చెప్పినట్టుగా రాజ్యాంగం ఎలా రాయబడింది అన్నదాన్ని విపులంగా చెప్పాడు. ఆ రాసిన రాజ్యాంగాన్ని ఇప్పుడు వరకు అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు మనం మనం మన బా ముందర తరం వాళ్ళు అందరూ కాపాడుకుంటూ వచ్చారు. కానీ ఈ రోజు నుండి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఆగస్టు ఫస్ట్ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా వర్గీకరణ ఏదో చేయాలని చెప్పి ఇచ్చారు. దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు ఏంటంటే బీజేపీ అంతరంగికంగా సుప్రీంకోర్టు ద్వారా ఈ చెప్పించిన ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పించిన మాటలు అవి. ఎలాగంటే ఆ వర్గీకరణ చేయాలి జనాభా నిష్పత్తి ప్రకారంగా, కానీ క్రిమిలేయర్ తీయాలి, క్రిమిలేయర్ ఏదైతే ఉన్నదో అది పాటించాలన్నారు. క్రిమిలేయర్ అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీలకే రాదు కదా, బీసీలకు కూడా వస్తుంది. ఆ తర్వాత బీసీలు ఎస్సీ ఎస్టీలకి బీసీలకి ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ అయిందో ఆటోమేటిక్గా ఒక్కోటి ఒక్కోటి రిజర్వేషన్ తగ్గించుకోవడం తగ్గించుకుంటూ రావడానికి చేసిన ఎత్తుగడలు ఇది ఒక భాగం. కాబట్టి ఇవన్నీ మనం గమనించి ఇప్పుడు వరకు మనం చేసిన ఉద్యమాలన్నీ ఒక లెక్క, ఈ కానించి చేయబోయే ఉద్యమానికి మీరు అందరూ కూడా నడుంగట్టి బిగించి నడుం బిగించి నడుచుకుంటారని చెప్పి కోరుతున్నాను. అలాగే
మీటింగ్లో నా తర్వాత చేస్తాను, మీటింగ్లో నా మీటింగ్లో.
ఆ,
ఆ, ఆ, చేస్తాను చేస్తాను నీకు చేస్తాను ఇప్పుడే.
ప్రైవేటీక ప్రైవేటీ పరిశ్రమలు తీసుకురావడానికి చూస్తున్నారు. ముందర మన ఈ వర్గీకరణ తీసి పక్కన పెట్టి ఈ ప్రైవేటీ రంగంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇప్పించిన తర్వాత అప్పుడు మిగతా ఏమి చేయాలన్నది అప్పుడు అప్పుడు చేయాలి. కానీ ముందుగానే అటువంటి ఏమి చేయకుండా ముందుగానే అంటే మీరు మీరు తనుగు చావండే మా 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 దోపిడీ మేము చేసుకుంటామన్న భాగంలో భాగంగా ఇది ఇలా చేస్తున్నారని తెలియపరుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
తర్వాత చేస్తాను, పెట్టే ఫోను.
తర్వాత నాగేశ్వర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నాగేశ్వర గారు.